Hi, welcome to Cine Rangam. Nineties middle class biopic web సిరీస్తో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న మౌలి తనూజ్ ఇప్పుడు హీరోగా చేసిన మొదటి సినిమా లిటిల్ హార్ట్స్. చాలా చిన్న బడ్జెట్తో తెరకెక్కినా ఇది మౌలి కెరీర్లో మైలురాయిగా నిలిచింది. సెప్టెంబర్ ఐదున ఘాటి, మద్రాసి వంటి భారీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయని తెలిసినా లిటిల్ హార్ట్స్ టీం ఒక్క అడుగు కూడా వెనక్కు వేయలేదు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం ఒక్కటే, కంటెంట్. సినిమా అంటే స్టార్ హీరోలు, భారీ బడ్జెట్, యాక్షన్ సీన్లు మాత్రమే కాదని చాలాసార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు అదే విషయం లిటిల్ హార్ట్స్ మళ్ళీ నిరూపించింది. సింపుల్ కథ, న్యాచురల్ కథనం, లైట్ హార్ట్ కామెడీ సీన్లు ఇవే ఈ సినిమాకు హైలైట్ అయ్యాయి. ఇక ఘాటి విషయానికొస్తే అనుష్క లాంటి సీనియర్ హీరోయిన్, క్రిష్ లాంటి స్టార్ డైరెక్టర్ కాంబినేషన్ ఉన్న భారీ బడ్జెట్ ఖర్చు చేసినా ఆ సినిమా ఆడియన్స్ను మాత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది. మద్రాసి కూడా రొటీన్ యాక్షన్ డ్రామాగా మారిపోవడంతో ఆశించిన స్థాయిలో రాణించలేదు. అదే సమయంలో పెద్ద ప్రమోషన్ లేకపోయినా, స్టార్ హీరోలు లేకపోయినా లిటిల్ హార్ట్స్ మాత్రం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. నిజానికి ఆడియన్స్కు కావాల్సింది కొత్తదనం ఉన్న content, emotional connect, entertaining screenplay. ఇవి ఉంటే సినిమా చిన్నదా పెద్దదా అని ఎవరూ అడగరు. లిటిల్ హార్ట్స్ కాన్ఫిడెన్స్కి నిజంగా మెచ్చుకోవాల్సిందే. పెద్ద సినిమాలతో పోటీ పడుతూ రిలీజ్ అవ్వడమే కాకుండా బలమైన కంటెంట్తో నిలబడింది. సినిమా విజయం బడ్జెట్పై కాదు, కంటెంట్ పైనే ఆధారపడి ఉంటుందని ఇది మరోసారి నిరూపించింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Movie Updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.